మన రాజమండ్రిలో ఆ రోజు ఏం జరిగిందో సార్ చెప్పండి. ఏం జరిగింది? ఉదయం పూట కదా,
ఆ!
ఆ, ఉదయం
పదకొండు ఆ టైం అవుద్దేమో, సాయంత్రం నాలుగా ఆ వీడియో చూశాను.
కాదండి, నాలుగండి. సాయంత్రం నాలుగు నాలుగు గంటలు.
చెప్పండి ఏంటి ఏం జరిగింది?
అదే ప్రజ ఇలా గొర్రెలండి.
గొర్రెలు గొర్రెలు
సెంటర్ సెంటర్‌కి వచ్చి ఒక స్పీకర్ పెట్టండి.
మా ఎండిపోయిన శవాన్ని నమ్మండి, మీకు ఉన్నదల్లా అమ్మండి.
చెప్తున్నారండి ఇలా. ఆ! అని. చెప్తుంటే మేము వెళ్ళామండి. ఇక్కడ అసలు ఎవరు చెప్పమన్నారు, మేము హిందువులం ఇక్కడ ఉన్నది. మీకు అసలు ఎటువంటి అవకాశం ఇక్కడ లేదు. ఏడితే మీ చర్చి దగ్గర ఏడండి, ఇక్కడ వద్దు అని చెప్పామండి. చెప్పిన తర్వాత ఆ!
జై శ్రీరామ్.
చెప్పిన తర్వాత అప్పుడు వెళ్తా వెళ్తా ఏదో వాగాడు అనమాట అండి.
అలా పట్టుకో.
హిందువులు గొప్పతనం ఏముంది అన్నట్టుగా అన్నాడు.
ఎవడాడు?
అందులో ఒకడండి.
ఆడెవడు పుట్టాడు?
ఆ, అదే అండి.
బ్రిటిష్ వాడు అమ్మని ఏమైనా చేశాడా?
అంటే అప్పుడు తల దెబ్బ వేసామన్నమాట అండి.
మీరు హిందూ హిందువులైతే ప్యాంటు సొక్క ఎందుకు వేసుకున్నారు, పంచి కట్టుకోవాలి.
అప్పుడు
ఆడెవడో
ఆ,
ఆడెవడో ఆ, ఆ.
ఆడెవడో పుట్టాడు, ఆడి పేరేంటి?
బో బొ- బొక్క
సర్టిఫికెట్లో ఆడెవడో?
అలాగే అన్నామండి.
బొక్కడా బైబిల్ మాకు అక్కర్లేదు,
అని అన్నాడు.
అక్కర్లేదు.
ఉం.
పనికి మాల బైబిల్లో పేర్లు మేము పెట్టుకోము, హిందూ గ్రంథాల్లో పేర్లు లేకుండా మీరు ఎవరిదానికి ఇచ్చేద్దాం నాన్న, వాళ్ళు అయిపోయింది కదా ఎందుకు వచ్చింది నాన్న, ఇచ్చేద్దాం. అలా ఇచ్చినటువంటి ఈ పుణ్య దంపతులకి బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై
నాకు ఆనందం ఏంటంటే ఈ అమ్మని చూసి మామూలు పిల్లలు ఏం చేస్తారు, నడవా ఊళ్ళు గొడవలన్నీ నీకే కావాలి అని వెనకలు అవుతారు. పిల్లలంటే కళ్యాలు వేసేస్తారు. కానీ పార్వతి, ఏం పేరు మీ పేరు?
రాజరాజేశ్వరి.
ఆహా, అమ్మవారు చూసారా, పార్వతమ్మ, పార్వతీదేవి చెప్పుద్ది, ఆలాహలం తాగుతాను అంటాడు కృష్ణుడు.
అమ్మవారే.
గొప్ప అక్కడ ఉండి ఆటోలో ఆలాహలం తాగుతాను, పార్సిల్ వచ్చింది అమెజాన్లో అంటే పార్వతీదేవి ఏమంటుంది, మామూలు భార్యలాగా నీకెందుకు ఊళ్ళో గొడవ అనలేదు, తీసుకోండి. మింగెడివాడు విభుండని మింగెడిది గరళమని మేలని ప్రజల కున్మింగమనెను సర్వమంగళ మంగళ సూత్రమునెంతమది నమ్మినదో. తీసుకోండి, లోకానికి మంచి జరుగుద్ది కదండి. తాగండి తాగండి, జ్యూస్ అనుకుని తాగండి. ఎవరో అమ్మ.
అమ్మ.
కాబట్టి అటువంటి అమ్మ లక్షణాలు మీరు కలిగి ధర్మం కోసం పోరాడేటువంటి భర్తల్ని ప్రోత్సహించండి. తద్వారా మీ కుటుంబాన్ని, ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించండి. చాలా సంతోషం అండి. మీ పేరు sir?
Surendra Kumar అండి.
Thank you sir, thank you very much sir. Bharat మాతాకి, భారత్ మాతాకి.